హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వెంకటేశ్వర స్వామి వీడియోస్ అయితే వేస్తున్నాయి కదండి బ్రహ్మోత్సవాల గురించి అయితే. దానిలో భాగంగా మాత్రం ఇంకొక వీడియో అయితే ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నానండి. అయ్యవారి వాళ్ళది పంతులు వాళ్ళ ఆహ్వానం అయిపోయినాక మాత్రం పూజ అయితే స్టార్ట్ అయిందండి. ఇక్కడ చూసారా, వెంకటేశ్వర స్వామికి అలంకరణ కోసం ఈసారి చేపిచ్చారండి. ఎంత బాగుందో అసలు నిజంగా. ఒక్కొక్క ఇయర్ ఇంప్రూవ్ అవుతుంటే చాలా బాగా అనిపిస్తుంది. నార్త్ ఇండియాలో తెలుగు వాళ్ళ గుడి అంటే నిజంగా అసలు ఎంతో బాగుందండి. ఇక్కడ మాత్రం మీరు వచ్చేసి అయితే విశ్వక్సేన ఆరాధనము, తర్వాత పుణ్యాహవచనం అయితే ఉన్నాయి పూజలు. తర్వాత వచ్చేసి మాత్రం వాస్తు హోమము, అంకురార్పణ, గరుడ ప్రతిష్ఠ, బేరీ పూజ, దిక్పాల పూజ, నవసంధి, ధ్వజారోహణ కార్యక్రమాలు అయితే 24 తారీఖు రెండో నెలలో మాత్రం మొదటి రోజు చేశారు. ఇప్పుడైతే ఇక్కడ పూజ అనేది జరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి మాత్రం మాకు ఎంతమంది పంతులు వాళ్ళు ఉన్నారో అంతమందికి మేము ప్రతి ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా వస్త్రాలు అనేది మాత్రం ఇచ్చాము వాళ్ళకి. పంచలు అనేది ప్రతి ఇయర్ ఇచ్చినట్టు మాత్రం ఈ ఇయర్ కూడా మేము ఇస్తున్నాము. చూసారా, ఇక్కడ మేము ఒక అయ్యవారికి ఇస్తున్నాము. అలాగే మిగతా వాళ్ళకు కూడా మిగతా వాళ్ళు పండితులకు మాత్రం ఇచ్చేసారండి. ఈసారి ఏంటి అంటే వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈసారి స్పెషల్ ఏంటంటే ఆయనకి మొత్తం తొడుగు అలంకరణ అనేది ఇప్పుడు చూపించాం కదా ఇంతకుముందు, అవి తీసుకొచ్చారండి. చూడండి, చాలా బాగుంటుంది. నేను ఒకటి తర్వాత ఒకటి వీడియో అనేది మాత్రం అప్లోడ్ చేస్తాను, ఏమనుకోకండి, కొంచెం లేట్ అయింది.